అమరావతి అసెంబ్లీ ప్రాంగణంలో చీఫ్ విప్ విప్ల కోసం నిర్మించిన భవనాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గురువారం ఏర్పాటు చేశారు ఈ భవనంలో చీఫ్ విప్ విప్ల కోసం పదహారు క్యాబిన్లు అదేవిధంగా డైనింగ్ మీడియా పాయింట్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ఈ భవనాన్ని మంత్రి డాక్టర్ నారాయణ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సహకారంతో పూర్తి చేయగలిగామని తెలిపారు సుమారు ఐదు కోట్ల రూపాయల అంచనాతో నిర్మాణం చేపట్టగా కేవలం మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగిందని వివరించారు ఈ భవన నిర్మాణం పూర్తి చేయడంలో సహకరించిన మంత్రివర్యులు నారాయణ పయ్యావుల కేశవ్ కు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో అర్బన్ డెవలప్మెంట్ వర్యులు డాక్టర్ పి నారాయణ శాసనసభ వ్యవహారాల శాఖ వర్యులు పయ్యావుల కేశవ్ శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్న కుమార్ సూర్యదేవరా విప్ ఆంజనేయులు రెడ్డప్ప మాధవి మరియు ఇతర శాసనసభ్యులు పాల్గొన్నారు అదేవిధంగా మీడియా పాయింట్కు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించనున్నట్లు పేర్కొన్నారు ఇంతగా సెక్రటరీ గారు చెప్పినట్టు నిర్లక్ష్యానికి గురేటువంటి భవనం భవనం అది భవనాన్ని వాడుకలోకి తీసుకురావాలని ఉద్దేశంతో ఆలోచించి మన నారాయణ గారు మినిషి గారు రేషి గారు మినిషి గారితో సంప్రదించారు ఇది పూర్తి చేయాలని ఉద్దేశంతో మనకి చీఫ్ విప్ కానీ మిఫ్టీ ఉన్నారు వారు కూడా రూమ్స్ ఉండాలి కాబట్టి ఒక ప్లాన్ ప్రకారంగా నీట్గా చేయాలని ఆలోచనతోటి టేకప్ చేయడం జరిగింది మరి ముందుగా ఈ కార్యక్రమం విజయం కారణం ఫైనాన్స్ మినిస్టర్ గారు మున్సిపల్ మినిస్టర్ గారు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా దీనికి సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నాం మేము అయితే మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతోటి పూర్తి చేయడం జరిగింది పైన రూమ్స్ కానీ మీడియా పాయింట్ కూడా ఉంటే అని చెప్పి కూడా పక్కన క్యాంటీన్ ఇవన్నీ కూడా చేయడం కోసం చెప్పి పూర్తి చేయడం జరిగింది అలాగే పది పైన పదహారు క్యాంపస్ పెట్టాం ఇప్పుడే మీరు చూశారు ఈ విషయంలో నిర్మాణం చేపట్టిన విషయంలో పూర్తిగా నారాయణ గారు అయితే నేను లేకపోయినా రెండు మూడు సార్లు చూసాను ఊళ్ళో లేనప్పుడు కూడా అంతగా తీసుకొని దీనికి నిర్మాణం చేసినట్టు నారాయణ గారికి సగతి నానయ్య నారాయణ గారికి అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా మనసు కూడా ధన్యవాదాలు అలాగే మీడియా వారికి కూడా ఇక్కడ రావాల్సిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం సిటింగ్కి మీరు నోట్స్ రాసుకోవడానికి కానీ కూర్చోడానికి కానీ ఎన్ని ఏర్పాటు చేయాలని ఇంకా చేయవలసిన ఫర్నిచర్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇమీడియట్గా అది కూడా చేసి మీకు కూడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ మరి రోజు మా అందరికి కూడా ఆనందదాయక విషయం వారికి పూర్తిగా సహకరించినటువంటి అలాగే టీఐడి స్టాఫ్ కానీ మున్సిపల్ స్టాఫ్ కానీ అందరూ రోజు రోజు వచ్చి పర్యవేక్షణ చేసి త్వరతగా అయితే పూర్తి చేసేందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు అని వాళ్ళు చెప్పుకుంటూ అలాగే మా సెక్రటరీ గారు కూడా నిత్యం నిత్యం పర్యవేక్షణ చేసి కార్యక్రమాలను పూర్తి చేసినందుకు సహకరించినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియని తెలుపుకున్నాను అలాగే అలాగే పెద్దలిద్దరు ఉన్నారు కాబట్టి మారినారు మీరు కూడా ఒక చిన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు మూడు పాయింట్ ఐదు కోట్లతో యాక్చువల్గా పూర్తి చేశారు దీనికి గా స్పీకర్ గారు నాకు రెండు సార్ చెప్పారు నేను చూసి యాక్చువల్గా ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళతో చెప్పి కంప్లీట్ చేయించారు విప్స్ రూమ్స్ యాక్చువల్ గా పదహారు చాంబర్స్ యాక్చువల్ చేయడం జరిగింది అదేవిధంగా ఒక డైనింగ్ తర్వాత వచ్చి మీడియా ఈ మూడు ఏర్పాటు చేశారు ఈ విధంగా గా అంటే ముందుగా కానీ ముందుగా చేస్తూ యాక్చువల్ గా ఇది అనుకున్న కాంట్రాక్ట్ ఎవరైతే ఉండారో ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో యాక్చువల్గా కొంత నెగ్లెక్ట్ చేశాడు అతనికి చెప్పి చేయించాం కొన్ని కన్వీనియంట్ ఉండేటట్టుగా త్వరలో అసెంబ్లీ ఏదైతే మనం పద్ధతి కడుతున్నామో దాన్ని యాక్చువల్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు దానికి యాక్చువల్గా స్పీకర్ గారు మరియు ఎమ్మెల్యే అందరు కూడా చూడటం జరిగింది మళ్ళీ ఒకసారి యాక్చువల్గా మరొకసారి అందరికీ చూపించమని మినిస్టర్ గారు పయల్ కేసు గారు శాసనసభ్యులు అడిగారు త్వరలో అందరికి చూపించి అతను మార్పు చేసుకుంటే కూడా విషయం ఫైనాన్స్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ అండి మీరు చాలా ఇబ్బందులు ఆదేశాలు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు తెలుసు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో అయినా మా శాసనసభ వచ్చినప్పుడు కొంచెం గా ఉన్నాడు సార్ శాసనసభ సౌకర్యాల కల్పన కోసం ఈరోజు ఈ భవంతిని ఓపెన్ చేసుకోవడం జరిగింది దాంట్లో స్పీకర్ గారి చొరవ ప్రత్యేకంగా అభినందనీయం నారాయణ గారు మరీ ముఖ్యంగా వెంటబడి చేయించడంలో నారాయణ గారు కూడా చేశారు అయితే ఈ బిల్డింగ్ ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంటది ఉంటుంది అనే దానికి ఎగ్జాంపుల్ రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి రూపాయి ఎక్కడ మిగిల్చాలి అనేటువంటిది ప్రభుత్వం ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెడతామని మేము ఏదైతే చెప్తా ఉన్నామో అది కళ్ళ ముందు కనపడుతుంది ఐదు కోట్లు అవుతుంది అనుకున్నటువంటి బిల్డింగ్ ని మూడున్నర కోట్లలోనే చేసినందుకు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకు అనంటే ఎక్కడా దుబారా ఖర్చు ఉండకూడదు అనేటువంటిది నా లక్ష్యం అది శాసన వ్యవస్థ కావచ్చు ప్రజలకు అవసరమైనటువంటి రోడ్లు కావచ్చు ప్రతి దగ్గర కూడా దుబారా లేకుండా చేయాలనేటువంటిది మా దగ్గర నుంచే ఇక్కడి నుంచే ప్రారంభమవు ప్రభుత్వం ఎక్కడైతే జమా ఖర్చులు శాసన శాసనసభకి అక్కడి నుంచే ఖర్చు ఆదా అనేటువంటి దానికి మన కళ్ళ ముందు కనపడతా ఉంది అనేటువంటి తెలియజేసుకుంటూ స్పీకర్ గారు ఇందాక ఆదేశాలు ఇచ్చారు ఆయన ఇచ్చేటువంటి రూపాయే కాబట్టి ఇది ఖచ్చితంగా శాసనసభ వ్యవస్థకి అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటిది తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ